తెలిసిపోతుంది. దానికి కూడా ముందు ముందు ఇంకా మేము చాలా చూపిస్తాం వాళ్ళు కూడా. ఎవరైనా సరే ఉండేంత లిమిట్ లిమిట్లో ఉంటే మాత్రం మంచిదన్న. ఎవరికి అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉందిగా అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు స్క్రిప్ట్ ఒకటి రాసి జగన్మోహన్ రెడ్డికి ఆ స్క్రిప్ట్ చూపించి ఓకే ఇది తిట్టొచ్చు అని ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాతే ఓకే చేసిన తర్వాతే ఇదంతా జగన్ రాజకీయం. ఇది మిగతా వాళ్ళు అనుకుంటారు వీళ్ళంతా వీళ్ళే తిడుతున్నారు అనుకుంటారు, కానీ ఇదంతా జగన్ చేసే రాజకీయం ఇది. ఆ రాజకీయం అనేది ఎవరికి తెలియదు. అందరూ అనుకుంటారు జగన్ నవ్వేది పై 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 నవ్వుతారు, ఆ నవ్వులన్నీ మనసు గుచ్చుకుంటాయి. కానీ ఆ నవ్వు వెనక చాలా అర్థాలు ఉన్నాయి. అది అందరూ ప్రజలు తెలుసుకోవాలి. కూటమి ప్రభుత్వం ఇంకా చాలా మంచి చేసేది అందరికీ. ఇంకోటి ఏంటంటే అన్న, అందరూ అక్రమ అరెస్టులు అనుకుంటారు.
అంటే ఇప్పుడు
కూటమి అధికారం వచ్చిన కానీ అక్రమ అరెస్టులు అసలు అయితే కాదు. ఇవన్నీ న్యాయంగా జరుగుతాయి, అన్యాయంగా అయితే జరగట్లేదు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అడ్డ చూసుకొని అప్పట్లో ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడారు. అంటే ఇక్కడ ఎంత బాగా తిడితే అన్ని మార్కులు పడతాయని.
మాట్లాడండి.
సో మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆయన వచ్చి వీళ్ళని కాపాడారు అనుకోవచ్చా?
అస్సలు రాడనా. అది వీళ్ళందరూ అనుకున్నారు. వీళ్ళు వీళ్ళు ఏమనుకున్నారంటే మేము ఇంకా ముప్పై సంవత్సరాల దాకా మేము మేము అధికారంలో ఉంటామని చెప్పి భావించి ప్రతి ఒక్కళ్ళు నోటికి వచ్చినట్టు తిట్టారు. కానీ రాజకీయం అనేది రెండు నిమిషాల్లో మూడు నిమిషాల్లో మారిపోయే రాజకీయం అది. ఇది ఎవరు గ్రహించలేదు.
మాట మాత్రం జీవితాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు గ్రహించలేదు. జగన్ అన్ని పథకాలు ఇచ్చిండు, అన్ని చేసిండు, మళ్ళీ మా జగన్ అధికారంలో ఉంటాడని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబు గారి నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చిన వాళ్ళు తిట్టారు. అది ఉల్టా అయింది వాళ్ళంతే, ఏం లేదు.
సో ఇట్లా ఈ విధంగా నోటి దురుసుగా ప్రవర్తించే వాళ్ళకి ఏం చెప్తారు ప్రభుత్వం తరపున?
ప్రభుత్వం తరపున విమర్శించాలంటే అధికారం అనేది శాశ్వతం కాదన్న, ఎవరినైనా తిట్టకూడదు. వాళ్ళని మాత్రం అరెస్ట్ చేయడంలో తప్పేం లేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం చాలా సంతోషిస్తున్నారు.
హాయ్ అండి, పోసాని కృష్ణమురళి గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది కదా.
హాయ్.
పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు అని చెప్పేసి అయితే అరెస్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
సో తిట్టిన ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత అరెస్ట్ చేశారు, దానిపైన మీ అభిప్రాయం ఏమిటి?
ఇప్పుడు ఆయన ఏమేమి మాటలు తిట్టిండు, ఎన్నెన్ని మాటలు అన్నాడు, ఎవరిని ఎవరిని అన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళదేందో ఇప్పుడు ఒకసారి జైల్లో వేస్తేనే కదా ఎవరితో ఎప్పుడు ఏందనేది మాట్లాడే తెలుస్తుంది ఎవరికైనా. సో ఇప్పుడు ఈయన బయటకు వచ్చిండు, ఒకసారి జైలుకి వెళ్ళి వస్తేనే ఎవరితో ఎ- ఎవరితో ఎట్లా మాట్లాడాలి ఏందనేది తెలిసి వస్తుంది అందరికి. ఎవరిని పడితే వాళ్ళని, అక్కలని అమ్మలని ఎవరిని పడితే వాళ్ళని తిడితే ఎవరు ఊరుకోరు. ఎందుకు ఊరుకుంటారు? సో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ రోజు లేట్ అయినా సరే కానీ జైల్లో వేస్తే ఒకసారి వాళ్ళు ఎప్పుడు నెక్స్ట్ ఇటువంటి మాట్లాడకుండా ఉంటారు. సో జైలుకి వెళ్ళి దాని గురించే ఇటువంటి మాట్లాడొద్దని జైలుకి వెళ్ళిండ్రు. ఇటువంటి మాటలు ప్రజలకి గిట్ట వినిపించొద్దు, మంచిది కాదు. మీరే అట్లా మాట్లాడుకుంటే ప్రజలు ఏమైపోవాలి ఇక్కడ? అడ్డమైన బూతులన్నీ ఏవేవో అవి కరెక్ట్ కాదు అసలు.
అంటే ఒక సినిమా ఇండస్ట్రీలో ఉండి మరొక సినిమా వ్యక్తిని ఇలా తిట్టడం కరెక్ట్ అనుకుంటున్నాను.
తప్పన్న, అదే చెప్తున్నా కదా. మీరంతా కలిసి ఒక కట్టుగా ఉండాలి కానీ ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి కానీ మీరే సినిమా వాళ్ళు లొల్లిలు పెట్టుకొని, మీరే రాజకీయ నాయకుల లొల్లిలు పెట్టుకొని, మీరే అమ్మల్ని అక్కల్ని తిట్టుకొని ప్రజలు ఏమో అనుకోవాలి?
అంటే దీని వెనకాల ఎవరైనా పార్టీ సపోర్ట్ ఉంది ఇలా ఇలా చేయడం అనుకుంటారు?
ఒకటి ఏంటంటే చెప్పలేము, పార్టీ సపోర్ట్ ఉండొచ్చు, కొంతమంది డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో దాని వల్ల గిట్ట తిట్టొచ్చు. సో నేను తెలియాలి, నా ఎవరిని పడితే వాళ్ళని తిడితే ఎవరు ఊరుకోరు. అందు గురించే వీళ్ళ జైల్లో వేస్తేనే ఒకసారి దాని తర్వాత బయటకు వస్తే అప్పుడు ఎవరితో ఎప్పుడు ఏం మాట్లాడాలనో తెలుసుకుంటారు. అందు గురించి జైలుకి వెళ్ళింది వీళ్ళు.
అంటే ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత ఇతన్ని అరెస్ట్ చేయడం అంటే ఎలాంటి శిక్ష వేయొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒకటి ఎవరిని పడితే వాళ్ళని తిట్టిండ్రు, దానికి ఏ శిక్ష అయితే ఉంటుందో అదే వేస్తారు. మనము ప్రజలు చెప్పే ఇది కాదు ఏ శిక్ష వేస్తే బాగుంటది అనేది. వాళ్ళు ఏదైతే ఆ మాటలు ఏవైతే మాటలు అన్నాడో ఆ మాటలను బట్టి శిక్ష వేయడం జరుగుతుంది. కానీ మనం చెప్తే మనం ఉందంటాము, కానీ ప్రజలు చెప్పే పరిస్థితి కాదు ఇక్కడ. ఆయన ఏవైతే వ్యాఖ్యలు చేసిండో, ఏవైతే మాట్లాడిండో, ఏవేవి బూతులు తిట్టిండో, అనరాని మాటలు ఏవైతే అన్నాడో దాని గురించి దానికి ఏ శిక్ష అయితే ఉంటుందో ఆ శిక్ష వేస్తారు. సో జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత బుద్ధిగా నన్న మారుతారని నా ఒపీనియన్. ఎందుకు బుద్ధిగా మారుతారంటే ఎవరిని పడితే వాళ్ళని తిడితే ఎవరు ఊరుకోరు అనేది ఒకటి వాళ్ళకి తెలుస్తుంది. అవును, నేను ఆ రోజు తిట్టినా కదా, ఎన్నో బూతులు తిట్టినా కదా, అందు గురించి ఈరోజు జైలుకి వెళ్ళి వచ్చిన నెక్స్ట్ మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటారని జైల్లో వేయడం తప్పితే వేరేది ఏం లేదు ఇక్కడ.
అరెస్ట్ చేస్తున్నారు. పోసాని కృష్ణమురళిని కూడా అరెస్ట్ అయినా తెలుస్తుంది. సో దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
తప్పు చేసిన వాళ్ళు కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు. ఆయన ఇష్టం వచ్చిన నోటు దూలగా ఎంత మాట్లాడుతారో అంత మాటలు మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ ఇష్టం మాట్లాడు, అందుకని అరెస్ట్ చేశారు.
అంటే పార్టీలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే ఓకే, కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ని, తల్లి కానీ పిల్లల పిల్లల దగ్గర నుంచి కూడా బూతులు మాట్లాడారు.
ఫ్యామిలీలో మరి అంత పిల్లలు కానీ
సో ఇట్లాంటి వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు వేస్తే బాగుంటుంది?
కఠినమైన శిక్ష వేయాలి. రెండోసారి రెండు వాళ్ళు భయపడేటట్టు మాట్లాడకుండా ఉండేటట్టుగా కఠినమైన శిక్ష వేయాలి. అది
అంటే ఆ జగన్మోహన్ రెడ్డి అండా చూసుకొని ఈ విధంగా మాట్లాడారు కదా, మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన వచ్చి వీళ్ళకు హెల్ప్ చేస్తాడు అనుకోవచ్చా?
చేస్తారేమో అనుకుంటున్నాం, చేస్తారే అనుకుంటున్నాం. మన వంశీ దగ్గర పోయాడు, ఏం దగ్గరికి పోయాడు.
అంటే అంటే ఆయన ఇప్పుడు ప్రతిపక్ష హోదా అని దానికోసం పోరాడుతున్న ఆయన వీళ్ళకి ఏ విధంగా సహాయం చేశాడని క్వశ్చన్.
అది లైన్లు పెట్టి లైన్ పెట్టి వాళ్ళని పెట్టి బయట తీసుకొస్తాడు. అది
అంటే ఈ విధంగా మాట్లాడే వాళ్ళకు ఏం చెప్తారు మీరు?
ఈ రకం మాట్లాడితే కఠినంగా శిక్షిస్తే రెండు వాళ్ళు భయపడతారు. ఈ పార్టీ ఆ పార్టీలో వీళ్ళు కూడా రేపు వీళ్ళు ఎవరన్నా మాట్లాడినా.